బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసిన సమావేశంలో గౌరవ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీవన్ రెడ్డి, ఆశన్నగారి జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ పోచారం శ్రీనివాస్ రెడ్డిది లక్ష్మీపుత్రుడు ఆ రోజు కేసీఆర్ పేరు పెట్టారు, కానీ లక్ష్మీపుత్రుడు కాదు శనీశ్వరుడు అని మాట్లాడడం జరిగింది. అధ్యక్ష, జిల్లా లోపల అసలు శనీశ్వరమైన అడుగు నీది. ఏ రోజైతే గౌరవ కేసీఆర్ గారు నిన్ను జిల్లా పార్టీ అధ్యక్షులు చేసిండ్రో ఆ రోజు నుంచి నువ్వు ఒక్క మీటింగ్ నిర్ణయించి కార్యకర్తల్ని కానీ నాయకుల్ని కానీ సమైక్యంగా చేసి జిల్లాల పార్టీ కోసం కృషి చేసిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా? లేదు. కనీసం ఎంపీటీసీ, ఎంపీపీని, జెడ్పీటీసీ నుంచి మీటింగ్ ఏర్పాటు చేశారా? అది లేదు. కనీసం జిల్లాలో మీరు అధ్యక్షులు అయిన తర్వాత ఎంతమంది నాయకుల్ని, ఎమ్మెల్యేలని మీరు గెలిపించుకున్నారో మీరు అర్థం చేసుకోవాలి. ఈ లక్ష్మీపుత్రుడు పోచారం శ్రీనివాసరెడ్డి మరి శనీశ్వరుడా అనేది నువ్వు చూసి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆశన్నగారి జీవన్ రెడ్డి గారు అడుగు పెట్టి నుంచి జిల్లా లోపల పార్టీ అష్ట కష్టాలై ఇవాళ ఎన్డీసీసీ చైర్మన్ కోల్పోవడం జరిగింది, ఉన్న ఎమ్మెల్యేని ఓడిపోవడం జరిగింది, ఇలా సామాన్య కార్యకర్తలు కూడా దూరం అయ్యే పరిస్థితి ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా లోపల అనిశ్చితి ఏర్పడి కార్యకర్తలంతా తలా ఒక దారిపోయే సమయం లోపల బాన్సువాడ నియోజకవర్గంలో ఏదైతే అభివృద్ధి పనులు జరుగుతున్నాయో అభివృద్ధి పనులకు ఆటంకం జరుగుతున్న ఒక ఉద్దేశంతో గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారు పార్టీ ప్రభుత్వానికి అనుకూలంగా మారడం జరిగింది. అయితే పోచారం శ్రీనివాసరెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు ఏ ముఖ్యమంత్రి ఉన్నా ముఖ్యమంత్రి దగ్గరికి పోయి ఆయనకున్న పలుకుబడితోటి, ఆయనకున్న మాట చాతుర్యంతో, ప్రజలకు సేవ చేసే ఆలోచనతోటి ఆ ప్రజల సమస్యలను ముఖ్యమంత్రులకు వివరించడం, ముఖ్యమంత్రుల దగ్గర నుంచి ఫండ్స్ తీసుకొచ్చి కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయడం అది పోచారం శ్రీనివాసరెడ్డి యొక్క బాధ్యతగా భావించి తను ఏమైనా పర్వాలేదు, నా ప్రజలకు అన్యాయం జరగద్దు అన్న ఒక ఉద్దేశంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజల కోసం కష్టపడుతూ ప్రజల కోసం ముందుకు వెళ్తున్న వ్యక్తి గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారు. ఆయన అనటానికి, ఆయన అనే ముందు మీరు మీ నియోజకవర్గాల్లో డెవలప్మెంట్ ఎంత చేశారు, మరి మీరు ఆ రోజు నుంచి కూడా కేసీఆర్ దగ్గరనే ఉన్నారు, ఆ రోజు నుంచి కూడా గవర్నమెంట్ దగ్గరనే ఉన్నారు, మరి ఇంత దగ్గర ఉండి మీ నియోజకవర్గం ఎంత చేసుకున్నారు, మరి ఇలా పోచారం శ్రీనివాసరెడ్డి గారు డెవలప్మెంట్ ఎంత చేశారు, ఇలా బాన్సువాడలో వచ్చి ఇది చేసినాం అది చేసినాం అని చెప్తున్నారు. కానీ అది ఎక్కడికి పోయినా కేసీఆర్ దగ్గర కావచ్చు, ఇతర మంత్రుల దగ్గర కావచ్చు, ఆయనకున్న సంబంధాలను పట్టుకొని డెవలప్ చేసిన ఘనత అది గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి దక్కుతుంది తప్ప అది ఇంకెవరికి దక్కది. ఎక్కడున్నా, ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడున్నా ప్రజల కోసం అనునిత్యం పాటుపడే వ్యక్తి గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారు. ఆయనకు అభివృద్ధి లక్ష్యంగా ప్రజల కోసం ఎంతకైనా దిగజారి, ప్రజల కోసం ఎంతకైనా దిగజారి ముందుకు పోతూ ప్రజల యొక్క మంచి చెడులని ఆలోచన చేస్తూ ముందుకు పోతున్న వ్యక్తి గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి ఎవరైనా బాన్సువాడ వస్తే మీ పార్టీ కోసం మీరు చెప్పండి, మీ మనుగడ కోసం మీరు చెప్పుకోండి, తప్పులేదు. కానీ గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారి పేరుని కానీ ఆయన్ని కించపరచడం కానీ జరిగితే ఊరుకునేది లేదని ఇలా ప్రజల తరపు నుంచి మేము ఖండిస్తున్నాం.
జై తెలంగాణ, పోచారం సీనన్న నాయకత్వం.
జై తెలంగాణ.
మీకు నా బాన్సువాడ ఆశన్న గారి జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇక్కడ పోచారం శ్రీనివాసరెడ్డిని కించపరుస్తూ మాటలు మాట్లాడడం జరిగింది. అయ్యా జీవన్ రెడ్డి గారు, మీ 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 వ్యవహారం ఏంది, మీ లెక్కేంది? మీరు ఆర్మూర్ నియోజకవర్గంలో మీరు ఏమి అభివృద్ధి చేసిండ్రో ఒకసారి మీరు బేరీ చేసుకోవాలా? మీరు ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జా చేస్తూ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించుకొని కోట్ల రూపాయల్ని ప్రభుత్వానికి మోసం చేసిన చరిత్ర నీది. ఇక్కడ మా నియోజకవర్గంలో మా నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మచ్చలేని నాయకుడు. ఎక్కడైనా ఒక్క అవినీతి చేసిందని నిరూపిస్తే మేము రాజకీయంగా మేము దూరంగా ఉంటాం. అదే నువ్వు ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నావో, నువ్వు ఎన్ని ఇచ్చేసినావో, లంగదందలు చేసినావో అందరికీ తెలుసు. ఎందుకంటే నీ వ్యవహారము, నువ్వు చేసిన వ్యవహారము నిన్ను పార్టీ అధినాయకత్వం ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు పార్టీ అధ్యక్షుని చేసిన తర్వాత పార్టీని భ్రష్టు పట్టిన వ్యక్తివి నువ్వు. నువ్వు ఐరన్ లెగ్ అటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు మా పోచారం శ్రీనివాసరెడ్డి గురించి మాట్లాడే దమ్ము ధైర్యం నీకున్నదా? అతనికి విమర్శించే స్థాయి నీది కాదు. ఎందుకంటే అతను ఇప్పటిదాకా గత 40 సంవత్సరాల నుంచి మచ్చలేని నాయకుడిగా అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రజలలో ఎంత మంచి వ్యక్తి అయితే 40 సంవత్సరాల నుంచి ప్రతిసారి గెలుస్తూ వస్తున్నాడో, నువ్వు ఒక్కసారి గెలిచి రెండోసారి ఓడిపోయిన వ్యక్తివి. నువ్వు మా పోచారం శ్రీనివాసరెడ్డి గురించి విమర్శిస్తే నువ్వు విమర్శించే స్థాయి నీది కాదు. కాబట్టి ఖబర్దార్ జీవన్ రెడ్డి గారు, మీరు మాట్లాడే ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం అర్థం చేసుకొని కొంచెం ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడాలి. ఎందుకంటే అతని కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు. అతను చేసే ప్రజల అతను చేసే మేలు ఏదైతే ఉన్నదో ఇలా రాష్ట్ర ప్రజలందరికీ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా పోచారం శ్రీనివాసరెడ్డి మచ్చలేని నాయకుడు అంటని చెప్పి ఇలా ప్రతి ఒక్కడికి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఒక్కడు ఏదో ఈడచ్చి మాట్లాడటానికి ఏదో పబ్బం గడుపుకోవడానికి ఏదో రెండు మాటలు మాట్లాడగానే కాదు, ముందు నీదంగా నీకు నువ్వు ఎంత అవినీతి పరుడో, నువ్వు ఇదేదో మొన్న మొన్న ఎలక్షన్లో నువ్వు చక్కగా చేసి నువ్వు మంచిగా ఉండుంటే మొన్న గెలిచేవాడివి. ఇవాళ అంతా గాలి, ఇవాళ ప్రభుత్వం రాక ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినా ఇవాళ ఎదురుగాలిలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ తరఫున మా పోచారం శ్రీనివాసరెడ్డి గెలిచిండు. గెలిచిందంటే అతని నిజాయితీ, అతని నిబద్ధత, అతని ప్రజలు చేసే మేలు, దాని గురించే ఆలోచించి ప్రజలు అతనికి పట్టం కట్టిర్రు. అదే నీ స్థాయి, నువ్వు అక్కడ చిత్తు చిత్తుగా ఓడిపోయినావు అంటే నువ్వు ఎంత అవినీతి పరుడో నీకే తెలాల. నువ్వు ఎదుటోళ్ళ గురించి మాట్లాడేటప్పుడు నీ గురించి తెలుసుకొని నువ్వు మాట్లాడితే బాగుంటుంది. ఖబర్దార్ మా పోచారం శ్రీనివాసరెడ్డి గురించి ఇంకొకసారి ఎక్కడన్నా మాట తూలితే జాగ్రత్త. జీవన్ రెడ్డి గారు, ఇదే మా రుద్రూర్ మండల నాయకుల తరపున, మా పోచారం అభిమాన నాయకుల తరపున మీకు హెచ్చరిస్తున్నాం.
జై తెలంగాణ.